హాయ్ ఫ్రెండ్స్, ఈ blouse చూసారు కదా, క్రాస్ కటింగ్ విత్ షేప్ belt. అయితే మనకి ఆదికి ఇచ్చిన బ్లౌజ్కి అనేది హుక్స్ పట్టి మధ్య గ్యాప్ ఉంటుంది. మన స్టిచ్చింగ్ అనేది ఇలా గ్యాప్ అనేది ఉండదని చెప్తాను కదా. ఈ blouse లెంత్ కూడా పెంచమన్నారు, బ్యాక్ సైడ్ అనేది ఇలా అయితే పెంచాను. ఇది వచ్చి cross cutting with shape belt చూడండి. మనకి 2x2 blouse అయినా కూడా లోపల మనం షేప్ బెల్ట్ అనేది ఇలా లోడింగ్ పద్ధతిలో వేరే క్లాత్ వేసుకుని కూడా స్టిచ్ చేస్తే స్టిఫ్గా ఉంటుంది. మనకి కస్టమర్ అయితే 15 బ్లౌజుల వరకు ఇచ్చారండి, అన్ని 2x2 బ్లౌజులే. ఇందులో నేను 4 4 చొప్పున ఎలా కట్ చేసుకోవాలి ఈజీ పద్ధతిలో అనేది పేపర్ కట్ చేసి చూపించాను. కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి. చూసారు కదా, అది blouse కంటే కూడా 1 ఇంచ్ అనేది పెంచాను. మనం ఇలాగ అన్ని బ్లౌజులు కూడా ఒకే విధంగా స్టిచ్ చేయగలుగుతాము. ఇలా ఒక పేపర్ కట్ చేసి పెట్టుకున్నామంటే ఎన్ని బ్లౌజులు ఇచ్చినా రోజుకి 5-6 బ్లౌజులు చొప్పున స్టిచ్ చేసేసుకోవచ్చు. చూడండి, సైడ్ జాయింట్ కూడా మనకి ప్లస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే అన్నీ ఒకే విధంగా కట్ చేస్తాం కాబట్టి స్టిచ్చింగ్ కూడా అన్నీ ఒకే విధంగా వస్తాయి. అయితే మనం పొడవు పెంచినప్పుడు బ్యాక్ పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ పెంచాలా వద్దా అనే డౌట్ అయితే చాలామందికి ఉంటుంది కదా. ఈ వీడియోలో అయితే అది కూడా క్లియర్ చేశాను. కింద ఫుల్ వీడియో లింక్ అనేది ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.